పక్కనే ఏదో వర్క్ చేస్తూ ఉన్నారు సో పొలంలో, అందులో డిస్టర్బెన్స్ చాలా ఎక్కువగా ఉంది. సో ఈ వీడియో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా. Hi friends, welcome back to our channel Bala official Telugu YouTube channel. Friends, video చేసి అయితే దాదాపు టెన్ డేస్ అయితే దాటేసిందనమాట. సో కొంత ఇష్యూ వల్ల అయితే నేను చేయలేదు, మీకు లాస్ట్ వీడియోలో మీకు చెప్పడం అయితే జరిగింది. సో ఈ మేర అయితే మీకు డైలీ వీడియోస్ అయితే వస్తాయి. సో ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే సో మీకు బ్లూ స్టార్లు కావచ్చు, అలాగే బ్రేక్ స్టార్లు కావచ్చు, కొన్ని jobs అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. సో ఆల్రెడీ ఈ రెండు కంపెనీలు సంబంధించి వీడియోస్ అయితే చేస్తున్నాము, కాకపోతే ఇంకా కావాలని చెప్పేసి మార్చి పంపించున్నారు. సో అవేంటే మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఇది నాకు పెద్ద రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే చాలామంది పూర్తిగా చూడకపోవటం, స్కిప్ చేసి చూడడం వల్ల ఏంటంటే మీకు వీడియోస్ అనేది అర్థం కావట్లేదు, అలాగే మీకు ఆ డౌట్స్ అనేవి వస్తున్నాయి అనమాట. సో ఆ డౌట్స్ ఏంటంటే అలాగే నేను చెప్పినాడు అనమాట వీడియోలో, అవి మీరు పూర్తిగా చూడకుండా మీరు మళ్ళీ అడుగుతున్నారు. సో మీరు అడగండి, నో ప్రాబ్లం, అయితే రిప్లై అయితే ఇస్తాను. కాకపోతే వీడియోని పూర్తిగా చూడడం వల్ల అయితే మీకు ఇంటిమేషన్ అనేది మీకు అర్థమవుతుంది, ఓకేనా. సో నెక్స్ట్ ఏంటంటే సో అవి చూసే ముందు ఏంటంటే మీకు ఒక ఒక త్రీ పాయింట్స్ అయితే మీకు చెప్పదలుచుకున్నాను. సో నేను రీసెంట్గా చెప్పాను కదా, సో మన ఛానల్లో ఏవైతే వస్తాయో అనేది మీకు అప్డేట్ అని చెప్ చెప్తామని చెప్పాను కదా. సో అది మీకు ఇప్పుడు చెప్తున్నాను. సో మన మన ఛానల్ ఏంటంటే రెగ్యులర్గా మనకు ఈ జాబ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, జాబ్ అప్డేట్స్. అంతకుమించి నేను చేయలేదు, ఎందుకంటే చాలామంది జాబ్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా అయితే నేనైతే ఇన్ని రోజులు చేసి వచ్చాను అనమాట. రెండు హాఫ్ ఇయర్ పైన కానీ ఈ jobs ఎక్కడున్నాయి, సో ఏ క్వాలిఫికేషన్ కావాలి అంతే మీకు తెలిసిందే కదా. మళ్ళీ చెప్పానంటే వీడియో లాగ్ అవుతుంది అనమాట, ఓకేనా. సో నేను ఏవైతే చేద్దాం అనేసి అనుకున్నానో అవి మీకు ఇప్పుడు చెప్తాను అనమాట. ఫస్ట్ అనుకున్నవి, కానీ నేను అవి ఏం చేయలేదు మీకు. సో ఇక మీదట మన ఛానల్లో వచ్చేటివి మూడే మూడు కంటెంట్స్ అనమాట. సో మూడు కంటెంట్స్ పైన అయితే మీకు మన ఛానల్ అయితే వస్తాయన్నమాట వీడియోస్. సో అవంటే మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ వచ్చి జాబ్ అప్డేట్స్, అలాగే ఇన్ఫర్మేషన్, ఓకేనా, అర్థమైంది ఈ పాయింట్. సో జాబ్ అప్డేట్స్ అంటే మామూలు అనమాట. ఇప్పుడు నేను ఏదైతే చేస్తున్నానో వా వాటిని జాబ్ అప్డేట్స్ అని అంటారు. ఇంకా దీంట్లో ఇంకోటి ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనమాట. ఇన్ఫర్మేషన్ అంటే ఏంటంటే సో రీసెంట్గా నేను చెప్ ఒక వీడియో చేశాను, ఏదంటే సో డైకిన్ అలాగే ఇష్యూస్ గురించి తెలుసుకోండి అని చెప్పేసి మీకు ఒక వీడియో చేశాను, ఇక్కడ వేస్తాను తమ్నేలు. సో దాంట్లో ఏం చెప్పాను, సో ఆ కంపెనీలు ఎక్కడున్నాయి, అలాగే వాటిలో ఏం తయారవుతుంది, సో ఒకవేళ మీరు ఫర్దర్గా ఇంటర్వ్యూకి వెళ్తే సో దాంట్లో మీరు ఏమేమి చూసుకోవాల్సి ఉంటుంది, ఇవన్నీ చెప్పాను కదా. సో అలాంటిది వీడియోస్ వస్తే వాటిని జాబ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అని అంటారనమాట, ఓకేనా. ఫస్ట్ పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను, జాబ్ అప్డేట్స్ అలాగే ఇన్ఫర్మేషన్ అనమాట. సెకండ్ వచ్చి ఏంటంటే సో ట్రావెలింగ్ వీడియోస్ అనమాట. ట్రావెలింగ్ అంటే సో మీకు ఐడియా ఉంటుంది కదా, సో ఎక్కడన్నా బయటికి వెళ్ళినప్పుడు సో ట్రావెలింగ్ వీడియోస్ని షూట్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటారు. సో అది చేయడం అంటే నాకు కొంచెం ఇష్టం అనమాట.
సో అందరూ ప్రతి ఒక్కరూ ప్రతి ఏరియాకి వెళ్ళరు కదా. సో నేనంటే బయటికి వెళ్తూ ఉంటాను. సో ఏదైనా మంచి అందమైన లొకేషన్ కనిపిస్తే సో ఆ ట్రావెలింగ్ వీడియోని షూట్ చేసి మీకు చూపిద్దామనేసి నేను ఫస్ట్లో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో నాకు ఇన్కమ్ వచ్చిన వీడియో కూడా మీకు చెప్పాను. సో దానికి సంబంధించి వస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చి అంటే వ్లాగ్స్ అండ్ టెక్నాలజీ అనమాట. సో వ్లాగ్స్ అంటే ఏం లేదు, ఏదైనా హోమ్ టూర్ ఏదైనా ఎలా ఊళ్ళు ఏదైనా జరిగితే వాటిని వ్లాగ్స్ కింద చేసి మీకు చూపిస్తాను. అలాగే టెక్నాలజీ, టెక్నాలజీ అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా బిగ్ బిలియన్ డేస్ అని, సో అట్లా కొన్ని ఆఫర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఫ్లిప్కార్ట్లో కావచ్చు, అమెజాన్లో కావచ్చు, మింత్రాలో కావచ్చు, ఇట్లా కొన్ని ఆఫర్లు అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో వాటి గురించి కూడా కొంతమంది చూస్తూ ఉంటారు. సో వాటి గురించి కూడా చెప్దామనేసి నేను అనుకుంటున్నాను. సో ఈ త్రీ టు అదే ఈ టూ త్రీ ఈ కంటెంట్ మీద అయితే మీకు వీడియోస్ ముందు ముందుకైతే వస్తాయన్నమాట. అలాగే ఈ వీడియో అయిన తర్వాత ఒకసారి వెళ్ళి అబౌట్ సెక్షన్లో చెక్ చేయండి. సో క్లియర్గా అయితే నేను అప్డేట్ చేసి పెట్టున్నాను, మీకు అర్థమవుతుంది అనమాట. సో jobs వీడియోస్ మాకు చాలు, ట్రావెలింగ్ వీడియోస్ మాకు ఇంట్రెస్ట్ లేదు, వ్లాగ్స్ ఇంట్రెస్ట్ లేదు అనుకున్న వాళ్ళకైతే నేనైతే ఏమీ చేయలేను అనమాట. సో జాబ్ వీడియోస్ కావాలంటే డైలీ కావాలంటే మనకు జాబ్ వీడియోస్ అయితే రావు ఫ్రెండ్స్, ఓకేనా? దొరకవు, చాలా కష్టం అనమాట జాబ్ గురించి గ్యాదర్ చేయాలంటే. సో వాటితో పాటు వీటి కూడా చే చూసేవారు ఉంటారు. అందుకనైతే నేను ఈ వీడియోస్ని చేస్తూ ఉన్నాను, ఓకేనా? ఇది నేను చెప్పదలుచుకున్న టూ త్రీ పాయింట్స్ అనమాట. సో అప్కమింగ్ మన ఛానల్లో ఏమేమి వీడియోస్ వీడియోస్ వస్తాయనేది మీకు కూడా చెప్పేశాను. ఇంకా మళ్ళీ లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఇంకో ఫ్రెండ్స్ మెయిన్ పాయింట్ ఏంటంటే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వీడియోస్ని ఇక్కడ వేస్తున్నాను, పిక్ చూడండి. సో సబ్స్క్రైబ్ చేశారంటే నాకు కొంచెం రీచ్ వస్తుంది అనమాట. అలాగే వంద మంది చూపించే వీడియోని వెయ్యి మంది చూపిస్తుంది అనమాట. వెయ్యి మంది చూపించే వీడియోని ఐదు వేల మందికి అయితే వీడియో చూపిస్తుంది అనమాట. సో ఫర్దర్గా మీలాంటి ఎవరికైనా జాబ్ లేని వాళ్ళకైతే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. సో సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉండి వీడియోని స్కిప్ చేసి చూడడం, ఆఫ్ చూసి వదిలేస్తే ఏంటంటే సో వీడియోలో మ్యాటర్ లేదనుకునేసి యూట్యూబ్ అనేది పుష్ చేయదనమాట. ఇది నేను ఎప్పటి నుంచి చెప్తూ వస్తున్నాను మీకు, కానీ చాలామంది పట్టించుకోవట్లేదు. సో కొంచెం చూడండి. సో మీకోసం నేను గ్యాదర్ చేసి వీడియో చేస్తున్నాను, ఓకేనా? సో ఓకే, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం, ల్యాగ్ అయిపోతుంది వీడియో. సో కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియోని చూడండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో పెట్టుకోండి. అప్పుడు నేను ఎప్పటి వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో.
Audio Jungle.
Friends మనం ముందుగా ఈ బ్లూ స్టార్లో ఏమేమి ఉన్నాయో, ఇందులో ఎవరిని తీసుకుంటున్నారు, అలాగే ఏజ్ ఎంత, ఏ క్వాలిఫికేషన్ కావాలనేది చెప్తాను. తర్వాత బ్రేక్స్ ఇండియాకి సంబంధించి అయితే చెప్తాను. సో రెండిట్లో మీకైతే ఫోన్ నెంబర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అలాగే కంపెనీస్ ఎక్కడున్నా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తాను, ఓకేనా? ఎవరన్నా ఈజీగా వెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, Blue Ocean we are hiring I T I diploma and BTech ఫ్రెషర్స్కి అయితే అడుగుతున్నారు అనమాట. ఈ మూడు క్వాలిఫికేషన్ వాళ్ళు. సో ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ ఫ్రెషర్స్ అయినా కానీ పర్లేదు తీసుకుంటామంటున్నారు.
ఇంటర్వ్యూ అండ్ వర్క్ లొకేషన్ వచ్చి Blue Star Climatic Limited, Sri City, Andhra Pradesh. So మీకు తెలిసిందే కదా శ్రీ సిటీ. అది కాకుండా ఈ కంపెనీ ఎక్కడ ఉందంటే, సో మనం జీరో పాయింట్ నుంచి నేరుగా వస్తూ ఉంటాం కదా, సో థర్డ్ సర్కిల్ పక్కన మీకు క్యాడ్బరీ కంపెనీ ఉంటుంది. క్యాడ్బరీ కంపెనీ బ్యాక్ సైడ్ అయితే ఈ బ్లూ స్టార్ అనేది మీకు ఉంటుందన్నమాట. ఈజీ లొకేషనే. సో ఎవరన్నా కొత్తగా వచ్చి ఎవరన్నా వచ్చేవాళ్ళంటే సో మ్యాప్స్ ద్వారా కూడా వెళ్ళిపోవచ్చు. బ్లూ స్టార్ శ్రీ సిటీ కొట్టారంటే మీకు చూ చూపించేస్తుంది అనమాట. దాని ద్వారా అయితే మీరు వెళ్ళిపోవచ్చు. అలాగే జెండర్ చూడొచ్చు, మేల్స్ అలాగే ఫీమేల్స్ ఇద్దరికైతే ఇందులో వ్యాకెన్సీ అయితే ఉన్నాయి. అలాగే ఏజ్ లిమిట్ చూడొచ్చు, eighteen to twenty five years వరకు అయితే ఏజ్ లిమిట్ ఉండాల్సి ఉంటుంది. అలాగే డిపార్ట్మెంట్ వచ్చి ప్రొడక్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఒక వచ్చి షిఫ్ట్ చూస్తే రొటేషనల్ షిఫ్ట్స్ అనమాట మీకు. అలాగే వర్కింగ్ అవర్స్ వచ్చి మీకు ఎయిట్ అవర్స్ వర్కింగ్ అవర్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు ఫ్రెండ్స్ మీకు క్యాంటీను అలాగే ట్రాన్స్పోర్టు, ఫ్రీ యూనిఫాము, షూస్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఓకేనా? ఇది బ్లూ స్టార్ సంబంధించిన పూర్తి వివరాలు. అలాగే ఇక్కడ చూడొచ్చు, స్టైపెండ్ వచ్చి మీకు ఐటీఐ వాళ్ళకి వచ్చి థర్టీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయితే ఇస్తున్నారు. అలాగే డిప్లొమా అండ్ బీటెక్ వాళ్ళకి వచ్చి ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ హండ్రెడ్ చెప్తున్నారు. సో ఇది గ్రాస్ శాలరీనా లేకుంటే నెట్ శాలరీ అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు. నాకు తెలిసి ఇది ఆఫ్టర్ కటింగ్స్ పోంగా వచ్చే శాలరీ అనమాట ఇది. సో మీకు కనుక ఓటీ కన్నా చేసే పని అయితే మీకు ఫర్ అవర్కి వచ్చి మీకు వన్ థర్టీ రూపీస్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. మీరు ఒకవేళ ఇంటర్వ్యూకి వచ్చే పని అయితే ఇక్కడ చూడొచ్చు, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చెప్తున్నారు. సో మీది ఆధార్ కార్డు, అలాగే పాన్ కార్డు, అలాగే ఎస్ఎస్సి మార్క్ లిస్టు, అలాగే క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఒక నాలుగు, అలాగే బ్యాంక్ పాస్బుక్. సరేనా? వర్కింగ్లో ఉన్న బ్యాంక్ పాస్బుక్ ఒకటి తీసుకురావచ్చు, ఎందుకంటే అది శాలరీస్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఫైనల్ కింద చూస్తే మీకు ఫోన్ నెంబర్స్ అనేటివి ఉంది, కింద వేస్తున్నాను. సో ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. ఈ నెంబర్ చెప్పాను కానీ మీకు వీటి అనేది లాగ్ అవుతుంది అనమాట. ఓకే, ఈ నెంబర్కి అయితే కాల్ చేసి సో మీ క్వాలిఫికేషను అలాగే మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ మీరు వాళ్ళకి చెప్పండి. సో మీరు ఎలిజిబిలిటీ కాదని చెప్పేస్తారు. దాని తర్వాత మీరు సో ఈ కంపెనీకి రావాలన్నా లేదనేది తెలిసిపోతుంది అనమాట. ఓకేనా? మనం ఇంకా నెక్స్ట్ కంపెనీ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇది బ్రేక్స్ ఇండియా కంపెనీ అనమాట. సో ఇది కూడా సో అటుపక్క వస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, క్వాలిఫికేషన్ వచ్చి tenth, inter, I T I, diploma, degree ఫ్రెషర్స్కి అని చెప్తున్నారు. జెండర్ వచ్చి దీంట్లో మాత్రం ఓన్లీ అబ్బాయిలు మాత్రం ఉంది, అమ్మాయిలకైతే లేదనమాట. సో శాలరీ చూడొచ్చు, టెన్త్, ఇంటర్, ఐటీఐ వారికి అయితే పదిహేను వేల ఐదు వందల రూపాయలు అయితే మీకు చేతికి అయితే వస్తుంది. అలాగే డిప్లొమా, డిగ్రీ వారికి అయితే పదహారు వేల ఐదు వందల రూపాయలు అయితే మీకు ఎక్స్ట్రాగా వస్తుంది అనమాట. ఒక వెయ్యి రూపాయలు మీకు ఎక్స్ట్రాగా అనేది వస్తుంది. ఇంకా ఏజ్ చూస్తే ఏజ్ వచ్చి ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. ఇంకా మీకు బెనిఫిట్స్ చూస్తే సో ఫ్రీ బస్ ఉంటుంది, ఫ్రీ క్యాంటీన్ ఉంటుంది. అలాగే బస్ రూట్ వచ్చి ప్రజెంట్ అయితే సులూరుపేట అలాగే గుమ్మడిపూండి మాత్రమే వేస్తున్నారు. ఇంకా మిగతా వరదయ్యపాలెం ఇట్లా కాళహస్తి, బుచ్చనకండికి అయితే ఇంకా ఎక్స్పాండ్ చేయలేదు. సో కొత్త కంపెనీ కాబట్టి మీకు రాబోయే కాలంలో అయితే మీకు బస్సెస్ ఎక్స్పాండ్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా లొకేషన్ చూద్దాం, శ్రీ సిటీ వరదయ్యపాలెం మండలం అనమాట. ఇంకా మీరు ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు సో తప్పనిసరిగా తీసుకురావాల్సింది ఏంటంటే సో మీరు బట్టల పరంగా అయితే మీరు శుభ్రంగా రావాల్సి ఉంటుందన్నమాట. ఫార్మల్స్ వేసుకుని రావాలి. జీన్స్ టీ షర్ట్లు అయితే not allowed. అలాగే షేవింగ్ చేసుకుని నీట్గా అయితే రావాల్సిన వీళ్ళు ఎస్పెషల్లీ మెన్షన్ చేస్తున్నారు. సో కొంతమంది సో ఇలా స్టైల్ స్టైల్గా గడ్డలు పెట్టుకుని కటింగ్ చేసుకుని వస్తూ ఉంటారు. సో కొన్ని కంపెనీలు అలా వస్తే యాక్సెప్ట్ చేయరనమాట, గేట్ కాడ నుంచి పంపించేస్తారు. సో మనం జాబ్కి వచ్చేవాళ్ళం కాబట్టి ఫార్మల్ డ్రెస్ వేసుకొని సో నీట్గా షేవింగ్ చేసుకుని అయితే ఫార్మల్గా రండి. సో ఇంప్రెషన్ అనేది బాగుంటుంది, మిమ్మల్ని సెలెక్ట్ చేయడానికి అయితే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇంకా ఫైనల్గా మీరు ఈ కంపెనీకి అయితే రావాల్సి ఉంటే ఈ కింద నెంబర్కి అయితే మీరు కాల్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో భాష నెంబరు అలాగే ఇంకొక అతని నెంబర్ అయితే కింద ఇక్కడ వేస్తున్నాను. ఈ నెంబర్స్కి అయితే మీరైతే కాల్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు triple eight five two one four one nine two నెంబర్కి, అలాగే seven zero seven five two five eight three eight five నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. సో ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్కి కాల్ చేసినా మీరు ఈ బ్రేక్స్ ఇండియాకి సంబంధించిన పూర్తి వివరాలని వాళ్ళైతే మీకు అందిస్తారు. సో దూరం నుంచి వచ్చే వాళ్ళు చెప్తున్నాను ఫ్రెండ్స్, దయచేసి కాల్ చేసి మాత్రమే రండి, తొందరపడితే వచ్చేయకండి. వచ్చి ఇక్కడ అకామిడేషన్ దొరక్క, సో హాస్టల్ దొరక్క ఇబ్బంది పడకండి, ఓకేనా. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. సో దగ్గరంటే ఓకే వచ్చి వెళ్ళిపోతారు. సో దూరం దూరం వచ్చేవాళ్ళు ఉంటే సో నెంబర్స్ ఎలాగే నేను ప్రొవైడ్ చేస్తాను కాబట్టి ఒకవేళ లిఫ్ట్ చేయకపోతే ఆగండి, సరేనా. ఒక హాఫ్ డే వన్ డే ఆగి తర్వాత అయితే కాల్ చేయండి, మీకు వాళ్ళు కాల్ లిఫ్ట్ చేస్తారు. ఆ తర్వాత మీరు రండి, ఓకేనా. సో ఇది ఇవాళ వీడియో. సో పక్కనే ఏదో వర్క్ చేస్తూ ఉన్నారు సో పొలంలో, అందులో డిస్టర్బెన్స్ చాలా ఎక్కువగా ఉంది. సో ఈ వీడియో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంత కొంత మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. సో ఉపయోగపడినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. ఇలాంటి ఎన్నో జాబ్ అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూ ఉంటాను. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.